హలో అండి, welcome to NSR handlooms. ఈరోజు వెరైటీ వచ్చేసి లైట్ వెయిట్ కంచిపట్టులో వస్తుంది. బార్డర్ కూడా పికాక్ బార్డర్ లో చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి. కాంబినేషన్ అయితే రేర్ కాంబినేషన్. శారీ అంతా కూడా ఇలా ఫ్లవర్ బూటా వస్తుంది. వీవింగ్ వస్తుందండి మనకి, ప్రింట్ కాదు ఇది, ప్యూర్ కంచిపట్టు వస్తుంది. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. బాటిల్ గ్రీన్ లో పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వస్తుంది. బార్డర్ లో మనకి పికాక్స్ హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తారు.
ఓకే.
చాలా డిఫరెంట్ వస్తుందండి శారీ అయితే.
ఓకే, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చేస్తుంది.
పైన స్మాల్ బార్డర్ వస్తుంది. ఇందులో కలర్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఒకటి ఒకటి బూటీస్ మారుతుంది మనకి శారీ. ఓన్లీ 6500 లో వస్తుందండి ఆఫర్ మనకి.
ఓకే, 6500.
ఇది మంచి రాయల్ బ్లూ వస్తుంది. బ్లూ కి మంచిగా డాట్స్, పికాక్ డాట్స్ డిఫరెంట్ గా వచ్చింది చూడండి.
ఓకే, సిల్వర్ గోల్డ్ జరీ 2 వచ్చేసాయి మనకి.
బార్డర్ వైజ్ అయితే ఫ్లవర్ బూటా వస్తుంది. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది.
ఓకే.
కలర్స్ అయితే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది సెల్ఫ్ లాగా వస్తుంది కొంచెం. లైట్ అండ్ డార్క్ షేడ్స్ లో చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే, మంచి పీచ్ కలర్ కి pink colour,
Pink colour. Sari అంతా కూడా ఇలా మిడిల్ లో బూటా ఫ్లవర్ లాగా వస్తుంది. ఫ్లవర్ వీవింగ్.
ఫ్లవర్ బంచ్ వచ్చేసింది గోల్డ్ కలర్ లో.
బార్డర్ వైజ్ గా కూడా ఫ్లవర్ బంచ్ వస్తుంది. డిఫరెంట్ గా ఉంటుంది. బార్డర్ లెస్ శారీ లాగా డిఫరెంట్ గా ఉంటుంది. ఇది పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇదైతే trending colour, thick lavender colour, వంకాయ కలర్ అంటారు దీన్ని.
ఓకే.
శారీ అంతా కూడా ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ తో వస్తుంది. బార్డర్ అయితే పికాక్ బార్డర్ వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉంది శారీ. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుందండి శారీ అయితే. ఏ ఏజ్ వల్ల అయినా కట్టుకోవచ్చు, డిజైనర్ పీస్. ఇది కూడా మంచి ఆనియన్ షేడ్ కలర్ డిఫరెంట్ గా వచ్చింది చూడండి. Lavender and onion shade different colour. ఇది కొత్త షేడ్ వస్తుంది. పళ్ళు మనకి బాటిల్ గ్రీన్ లో వచ్చింది. డిఫరెంట్ గా ఉంది శారీ అయితే. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇది గ్రే కలర్ వస్తుందండి. Grey and mehndi green colour, చాలా డిఫరెంట్ వస్తుంది ఇది కూడా.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
శారీ మిడిల్ లో మీనా బూటా వచ్చింది.
ఓకే.
చాలా ట్రెండింగ్. బార్డర్ వైజ్ అయితే ఫ్లవర్ బూటీ వచ్చింది చూడండి. చాలా డిఫరెంట్ గా వచ్చింది శారీ. ఇది పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది.
చాలా మంచి కలర్ కాంబినేషన్.
ఇది కూడా డిఫరెంట్ కలర్, రేర్ కాంబినేషన్.
మెహందీ గ్రీన్ కలర్ ఇది. మెహందీ గ్రీన్ కి బాటిల్ గ్రీన్ వచ్చింది. చాలా డిఫరెంట్. మిడిల్ బూటా కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది చూడండి.
చాలా డిఫరెంట్‌గా ఇచ్చారు డిజైన్.
పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కి ఇట్లా వస్తుంది చూడండి. బాటిల్ గ్రీన్, హ్యాండ్స్ కి బార్డర్.
ఓకే.
చాలా డిఫరెంట్ ఉంటుందండి. షాప్ కి విజిట్ అయితే ఇంకా చాలా కలెక్షన్ ఉంది. వీడియోలో కాబట్టి కొన్ని కొన్ని శారీస్ మాత్రమే చూపిస్తున్నాం. డిజైనర్ పీసెస్ అయితే చాలా ఉన్నాయి.
ఓకే. మనకి సేమ్ డిజైన్‌లోనే ఇంకొక శారీ.
ఇంకొక శారీ చాలా డిఫరెంట్ ఉంది ఇది కూడా. కలర్ కాంబినేషన్, బ్లౌజ్ సేమ్ వస్తుంది. బాటిల్ గ్రీన్ కి హ్యాండ్స్ కి బార్డర్.
ఓకే.
ఇది మంచి ఆరెంజ్ కలనేత షేడ్ అండి. ఇది డిఫరెంట్ గా వచ్చింది. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చు. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి చాలా ట్రెండింగ్ లో ఉంది.
ఇప్పుడు ఆరెంజ్ కలర్ కూడా ట్రెండింగ్‌లో ఉన్న కలరు. చాలా బాగుంది.
ఇలా
మిడిల్ పార్ట్ అంతా కూడా మంచి డిజైన్ అసలు.
మంచి ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చారు. చిన్న బూటీస్ టైప్, చాలా డిఫరెంట్ గా ఉంది. ఫ్లవర్ కూడా చాలా డిఫరెంట్ వచ్చింది బార్డర్ కి. పళ్ళు ఇలా వస్తుంది చూడండి.
ఓకే.
బ్లౌజ్ ఇలా వస్తుంది, పింక్ బూటీస్. ఇది మంచి గ్రీన్ కి జాముని కలర్, మంచి రేర్
ఓకే. సేమ్ ఆరెంజ్‌లోనే ఈ డిజైన్ కూడా సేమ్.
సేమ్ వస్తుంది ఇలా.
వావ్! చాలా బాగుంది.
మిడిల్ మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్ బూటాతో వస్తుంది. చాలా డిఫరెంట్ ఉందండి. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది.
ఓకే.
సింపుల్ గా వర్క్ చేయించుకున్నా గానీ క్లాస్ కొడుతుంది. ఇది సెల్ఫ్ కాంబినేషన్ మనకి. మిడిల్ అంతా ఇలా బూటా వస్తుందండి. సెల్ఫ్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఎవరైనా కట్టొచ్చు. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఇది కూడా మంచి రేర్ కాంబినేషన్ అండి. ఇలా వస్తుంది శారీ అంతా కూడా ఇలా బూటా వచ్చేసి వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇది వస్తుంది చూడండి. ఇది బ్లౌజ్.
ఓకే.
శారీ అంతా కూడా వీవింగ్ వస్తుంది మనకి.
చాలా బాగుంది ఈ కలర్ కూడా. ఇవన్నీ కూడా 6500.
ఓన్లీ 6500 వస్తుంది. ఇది లైట్ వెయిట్ కంచిపట్టు వస్తుందండి. మీడియం బార్డర్ లో వస్తుంది. ఇది చాలా డిఫరెంట్ వస్తుందండి. శారీ అంతా కూడా మిడిల్ పార్ట్ మనకి ఇట్లా లీవ్స్ లాగా వచ్చి హ్యాండ్ బూటా వస్తుంది. డిఫరెంట్ గా ఉందండి ప్యాటర్న్ ఇది.
ఓకే.
పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. సింపుల్ గా వర్క్ చేయించుకున్నా గానీ బాగుంటుంది శారీ. ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అండి ఇదైతే.
ఇది navy blue, thick బ్లూకి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. ఇది డిఫరెంట్ గా ఉంది చూడండి. మనకి ఆఫర్లో ఉన్నాయి శారీస్, ఓన్లీ 6500 లో వస్తుంది. శారీ అంతా కూడా ఇలా సిల్వర్ బూటీ వస్తుందండి మిడిల్ పార్ట్ లో. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. కింద కంచి బార్డర్, పికాక్ బార్డర్ లాగా వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. రేర్ కాంబినేషన్ ఇదైతే. ఇది కూడా మంచి గ్రే కలర్ కి maroon,
Coffee colour.
Chocolate colour, different గా ఉంది చూడండి. గ్రే కి చాక్లెట్ కలర్. శారీ అంతా కూడా మిడిల్ ఇలా బూటా వస్తుంది. డిఫరెంట్ బూటా ఇదైతే. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చు, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. పళ్ళు ఇలా వస్తుంది చూడండి, హెవీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ లో వస్తుంది. షాప్ కి విజిట్ అయితే ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. ఓన్లీ వీడియోలో కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాము. ఇది మంచి ఆనంద blue colour shade, greenish blue, చాలా డిఫరెంట్ కాంబినేషన్ ఇది.
సూపర్ ఉంది కలర్ అయితే.
శారీ మిడిల్ లో అయితే వీవింగ్ శారీ ఇలా బూటా వస్తుంది. శారీ అంతా కూడా వీవింగ్ గా వస్తుంది మనకి, ప్యూర్ కంచిపట్టు. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బూటా వస్తుంది. ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పాస్ బార్డర్ వస్తుంది. డిఫరెంట్ ఉంది చూడండి కాంబినేషన్ అయితే. ఇది మెహందీ గ్రీన్ కి గ్రే కలర్, ఇది కూడా ట్రెండింగ్ కాంబినేషన్. శారీ అంతా ఇలా బూటా వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
ఓకే.
అదే మంచి మెరూన్ కలర్, మెరూన్ కి బాటిల్ గ్రీన్ వచ్చింది. చాలా డిఫరెంట్ ఉంది డిజైన్ అయితే. ఇది శారీ అంతా కూడా ఫ్లవర్ బూటీ వచ్చిందండి. ఫ్లవర్ బూటీకి లీవ్స్ అండ్ మీనాకరీ కూడా వచ్చింది. చాలా డిఫరెంట్ ఉంది.
ఓకే.
పైన బార్డర్ కూడా మంచిగా వచ్చింది. ఇది పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఇది ఆనంద బ్లూ కలర్ వస్తుంది. ఆనంద బ్లూకి మంచి జాముని కలర్. శారీ అంతా కూడా ఇలా బూటా వస్తుందండి, సిల్వర్ బూటా వస్తుంది. బార్డర్ అయితే హెవీగా పికాక్ బార్డర్ ఇచ్చిండు, చాలా డిఫరెంట్ గా ఉంది శారీ. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది.
ఇది మంచి onion pink colour, brick colour, different గా ఉంది చూడండి. బూటీ కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చాడు దీనికి. బార్డర్ కూడా చాలా కంచి బార్డర్ లా డిఫరెంట్ గా ఉంది. పళ్ళు ఇలా వస్తుంది చూడండి, హెవీ పళ్ళు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. ఇది కల్నేత షేడ్ వస్తుందండి, చాలా డిఫరెంట్ పీస్ ఇది. మంచి బ్రిక్ రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్. శారీ అంతా కూడా బూటా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఇలా రెడ్ కలర్ లో వస్తుంది మనకి. ఇది లావెండర్ షేడ్, లావెండర్ కి రాయల్ బ్లూ. ఇది కూడా ట్రెండింగ్ కాంబినేషన్. శారీ అంతా కూడా ఇలా బూటా డిఫరెంట్ గా ఇచ్చిండు. ఓన్లీ గోల్డ్ బూటా వస్తుంది, సిల్వర్ లేకుండా. ఇది డిఫరెంట్ ఉంది చూడండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్. షాప్ కి విజిట్ అయితే ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. వీడియోలో కాబట్టి కొన్నే చూపిస్తున్నాను. ఇది ఆనంద బ్లూ కలర్, బ్లూకి బ్లూ ట్రెండింగ్ కలర్ ఇది. శారీ అంతా కూడా మిడిల్ ఇలా వీవింగ్ తో బూటా ఇచ్చిండు. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బార్డర్ హెవీగా ఇచ్చాడు చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది పీస్ అయితే. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది.
ఓకే. చాలా బాగుంది డిజైన్ కూడా.
ఇది కంచి పట్టులోనే బిగ్ బార్డర్ లో వస్తుందండి, చాలా డిఫరెంట్ ఇది. చిన్న ఏ సైజ్ లో బార్డర్ కావాలన్నా కానీ తీసుకోవచ్చు, డిఫరెంట్ గా ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా బుట్ట వచ్చిందండి, పికాక్ బుట్ట కాకుండా కొంచెం ఫ్లవర్ బుట్ట లాగా ఇచ్చి మీనాకరి ఇచ్చాడు. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా వీవింగ్ వస్తుందండి ఇది. ఇది ఆనంద బ్లూకి లావెండర్ షేడ్, చాలా రేర్ కాంబినేషన్ ఇది. శారీ అంతా కూడా ఇలా మిడిల్ లో పికాక్ బూటా వస్తుంది, పికాక్ లాగా వచ్చి మీనాకరీ వస్తుంది. డిఫరెంట్ కలర్ అండి ఇది. ఇది రిచ్ పళ్ళు వస్తుంది లావెండర్ లో. బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది మంచి grey colour, brick colour, different గా ఉంది చూడండి. శారీ అంతా కూడా ఇలా మిడిల్ లో చెక్స్ లాగా వచ్చి బూటా లాగా చెక్స్ బోర్డర్ లో ఫ్లవర్ బూటీ వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉంది బూటా అయితే. బార్డర్ పికాక్ బార్డర్ ఇచ్చింది చూడండి, హెవీగా ఉంది శారీ అయితే. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఇది మంచి షేడ్, గ్రే కి గ్రీన్ షేడ్, చాలా డిఫరెంట్ కలర్ అండి ఇది. కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. శారీ ఇలా మిడిల్ లో ఇలా పికాక్ బూటా వస్తుందండి, మీనా కర్రీ వచ్చేసి. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఇది మెరూన్ అండ్ మెహందీ గ్రీన్ వస్తుందండి. ఇట్లా శారీ అంతా కూడా ఇలా డిఫరెంట్ గా వచ్చింది చూడండి. బూటీ ఇలా మీనాకరీ వచ్చేసి బూటా డిఫరెంట్ వస్తుంది. పళ్ళు కూడా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇది మంచి గ్రీన్, గ్రీన్ కి చాక్లెట్ బార్డర్ వచ్చిందండి. చాలా డిఫరెంట్ పీస్. మంచి కంచి బార్డర్ వచ్చింది. చాలా డిఫరెంట్ పీస్ అండి ఇదైతే. శారీ అంతా కూడా ఇలా మీనాకరీ వచ్చేసి ఫ్లవర్ బూటా వచ్చింది. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇలా వస్తుంది. ఇది మంచి ఆలివ్ గ్రీన్ షేడ్, చాలా డిఫరెంట్ వచ్చింది ఇది. శారీ అంతా కూడా మ్యాంగో బూటా వస్తుందండి. ఇది డిఫరెంట్ గా వచ్చింది. బార్డర్ పర్పస్ కూడా మ్యాంగో పికాక్ బూటా రెండు డిఫరెంట్ గా ఇచ్చాడు. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇది ఆనంద కలర్ కి బ్లూ షేడ్ అండి. ఇది డిఫరెంట్ గా ఉంది. Blue and magenta colour చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి.
Magenta pink.
పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది.
చాలా బాగుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఇంకా షాప్ కి విజిట్ అయితే చాలా కలెక్షన్ ఉందండి.
ఓకే. ఇవన్నీ కూడా 6500.
6500లో వస్తుంది.
చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.